మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. చాలా మందికి ఒక ప్రాబ్లం ఉంటుంది. భార్యలోను భర్తలోను ఎలాంటి ప్రాబ్లం లేనప్పటికీ కూడా పిల్లలు కలగడానికి చాలా లేట్ అవుతుంది. సో ఎందుకు ఈ విధంగా అవుతుంది, ఏ టైంలో కలిస్తే మనకి హెల్దీ పిల్లలు పుడతారు అనే విషయాలపై అవగాహన కల్పించడానికి ఈ రోజు మనతో పాటు డాక్టర్ కావ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, పిల్లలు లేక చాలా మంది బాధపడుతున్నారు. అసలు పిల్లలు కలగాలి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఏ సమయంలో కలిస్తే మంచిది అంటారు?
పిల్లలు కలవాలి అంటే ఫస్ట్ వైఫ్కి రెగ్యులర్ పీరియడ్స్ ఉండడం very very important. Regular periods ఉంటేనే మనకు అండం అన్నది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అన్నది అర్థమవుతుంది. అయితే రెగ్యులర్ సైకిల్ అన్నది ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకం. సపోజ్ ఒకరికి 28 డేస్ రెగ్యులర్ ఉంటుండొచ్చు, ఇంకొకరికి 30 డేస్ రెగ్యులర్ ఉంటుండొచ్చు, ఇంకొకరికి 35 డేస్ ఉంటుండొచ్చు. సో 35 డేసే రెగ్యులర్గా రావడం, సో ఇలా ఉంటుంది. సో ఈ రెగ్యులారిటీ అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ రెగ్యులారిటీ ఉంటేనే మనం రెట్రాస్పెక్టివ్గా అండం ఎప్పుడు విడుదల అవుతుంది అన్నది ఒక మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ ఉంటుంది. Number of days of a period minus 14. So ఇప్పుడు suppose 28 days number of days minus 14 వేస్తే 14th day is the day of ovulation. ఆ రోజు అండం అన్నది విడుదలవుతుంది. ఆ రోజు కనుక భార్యాభర్తలు కలుసుకుంటే మనకి డెఫినెట్గా ప్రెగ్నెన్సీ అన్నది అవుతుంది. అయితే ఇప్పుడు ఈ రెగ్యులారిటీ అన్నది ఎంత ఇంపార్టెంటో హస్బెండ్కి కూడా వీర్యకణాల సంఖ్య కరెక్ట్గా ఉండడము, ఆ ఉన్నటువంటి వీర్యకణాలు హెల్దీగా ఉండడం అనేది ఇంపార్టెంట్. సో ఎప్పుడన్నా మీకు ఇన్ఫర్టైల్ అని కనుక అనిపిస్తే ఫస్ట్ ఒక హస్బెండ్ టెస్ట్ కనుక చేస్తే మనకు సరిపోతుంది. తర్వాత వైఫ్కి పీరియడ్స్ రెగ్యులర్ ఉంటే మాక్సిమం నేను చెప్పిన మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ ప్రకారం వాళ్ళు కలిస్తే సరిపోతుంది అనమాట అది. అండ్ వీర్యకణం 3 రోజులు బతుకుతుంది, అండం అన్నది ఒక రోజే బతుకుతుంది. సో 3 డేస్ ముందు కలిసినా కూడా సపోజ్ 14th day అండం విడుదలయ్యే రోజు అనుకోండి, 3 రోజుల ముందు అంటే 11వ రోజు కలిసినా కూడా ఆ 3 రోజుల వరకు మనకు అది పనికి రావచ్చు, అలా ఉంటుంది అనమాట. కానీ ఎంతన్నా freshness is freshness. Within 24 hours ఫలదీకరణ అన్నది జరిగితే గనక బాగుంటుంది. సో వీర్యకణం కూడా వీక్ అయిపోతుంది థర్డ్ డేకి. ఫస్ట్ డే ఉన్నంత యాక్టివ్గా థర్డ్ డే ఉండదు. సో అలా అన్నమాట. సో ఏదైనా కూడా డే ఆఫ్ ఓవులేషన్ రోజు కలుసుకుంటే కనుక ప్రెగ్నెన్సీ అన్నది చాలా సక్సెస్ఫుల్గా వస్తుంది.
ఓకే, అంటే చాలా మంది అంటారు నైట్ టైం కలిస్తే బెటర్ అని, కానీ ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఒక్కొక్కరికి ఒక్కొక్క షిఫ్ట్ ఉంటుంది, వాళ్ళకి దొరికే సమయం కూడా చాలా తక్కువ. So morning, evening or night ఎప్పుడు కలిస్తే మంచిది?
నైట్ టైం అట్లా అని ఏం లేదు. అట్లా అంటే నేను ఎన్నో అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ చూస్తూ ఉంటా.
డే టైంలో ఎలా అన్నా, it is not about day or night, it is about time of the ovulation అంతే. సో నైట్ డే అని ఏం ఉండదు. వాళ్ళు ఎప్పుడైతే ఇంటికి వచ్చి రిలాక్స్డ్గా, మనసు ప్రశాంతంగా, స్ట్రెస్ ఫ్రీగా ఉండి, డెఫినెట్గా in terms of making love లాగా ఉంటే ప్రెగ్నెన్సీ సక్సెస్ రేట్ అన్నది చాలా ఎక్కువ ఉంటుంది. స్ట్రెస్లో మీరు ఎంత చేసుకున్నా, ఆ బేబీ ఫామ్ అయినా కూడా మీ స్ట్రెస్ రెస్పాన్స్ వల్ల వచ్చే ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ వల్ల మనకు ఆ ప్రెగ్నెన్సీ అన్నది కొన్నిసార్లు కూర్చోదు. సో అందుకని స్ట్రెస్ అనేది చాలా వరకు అవాయిడ్ చేసి, మెంటల్గా రిలాక్స్ అయ్యి, ప్రాపర్ లవ్ మేకింగ్ లాగా ఉంటే ప్రెగ్నెన్సీ సక్సెస్ రేట్స్ అన్ని చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
అంటే చాలా మంది డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా పెళ్ళైన వెంటనే ఎందుకు అని చెప్పేసి కొన్ని టాబ్లెట్స్ వాడేస్తారు వాళ్ళకి వాళ్ళే. తర్వాత బేబీస్ కోసం ట్రై చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడతారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సి, వాళ్ళు ఫస్ట్ టాబ్లెట్స్ వాడుతున్నారు అంటే మోస్ట్లీ ఐపిలే వాడతారు నాకు తెలిసి. ఐపిల్ కూడా ఎప్పుడు 100% సక్సెస్ఫుల్ కాదు. దాంతో కొన్నిసార్లు కన్ఫ్యూజ్డ్ బ్లీడింగ్లో ప్రెగ్నెన్సీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది okay, this is like an emergency contraception. కానీ తర్వాత పిల్లలు కావాలి అన్నది ఒక మెంటల్ స్ట్రెస్తో వస్తారు. మెంటల్ స్ట్రెస్, ఫిజికల్ స్ట్రెస్, ఇంకోటి వాళ్ళు జాబ్స్లో బిజీ ఉంటారు, ఒకరికొకరికి టైం ఉండదు, అండ్ సొసైటీ పెట్టే ప్రెషర్స్ ఉంటాయి. సో ఇవన్నీ కలుపుకొని ఆ ఒక కన్ఫ్యూజ్డ్ మైండ్ తోటి మా దగ్గరకు వస్తారు. సో అప్పుడు కూడా వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఇన్ని స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ప్రెగ్నెన్సీ అన్నది రావట్లేదు. అండ్ మేబీ కలుసుకున్నా కూడా కరెక్ట్ టైంలో కలుసుకుంటున్నారో లేదో అన్నది కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట.
సో తీసుకునే ఫుడ్ కూడా ప్రాపర్ గా హెల్దీగా ఉండాలి అంటారు ఈ టైం?
ఎగ్జాక్ట్లీ. తీసుకునే ఫుడ్ కూడా మనకి ఏంటి అంటే ఫ్రెష్ ఫుడ్ కనుక తింటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. మీరు ఇందాక అన్నారు కదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, yeah, definitely unhealthy. So fresh from the farm అట్లా తెచ్చుకొని ఫ్రెష్లీ కుక్డ్ తింటే మనకు అందులో ఫ్రీ రాడికల్స్ ఉండవు, యాంటీ ఆక్సిడెంట్సే ఉంటాయి. Antioxidants are good for the body. Antioxidants వల్ల అండం క్వాలిటీ బాగుంటుంది, వీర్యకణం క్వాలిటీ బాగుంటుంది, మనకి క్యాన్సర్ రాదు. సో ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. So and also healthy pregnancy కూడా ఉంటుంది, బీపీలు షుగర్లు రాకుండా ఉంటుంది అనమాట. సో డెఫినెట్గా యాంటీ ఆక్సిడెంట్ రిచ్ డైట్ కనుక తీసుకుంటే ప్రెగ్నెన్సీ సక్సెస్ రేట్స్ ఎక్కువ ఉంటాయి, అండ్ ఫామ్ అయిన ప్రెగ్నెన్సీ కూడా హెల్దీగా ఉంటుంది అలా.
సో ఎక్కువ జిమ్ చేసే వాళ్ళు, అలానే బరువులు మోసేట వాళ్ళు కూడా ఉంటారు. సో ఆడవాళ్ళు వన్స్ మీరు అన్నట్టు 14th day తర్వాత కలుసుకున్నాక ఇలాంటి పనులు చేయడం కరెక్టే అంటారా?
నో, యాక్చువల్లీ మీరు అన్నట్టు జిమ్ కానీ అథ్లెట్స్ కానీ వాళ్ళకి ఎంతో కొంత హార్మోనల్ డిస్టర్బెన్స్ ఉంటుంది. They are too much masculine than feminine actually. So వాళ్ళ బాడీ కూడా ఆ ఫిట్నెస్, ఆ ఫామ్లో ఉండడానికి ఎంతో స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. సో అందులో కూడా మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నది ఉంటుంది. సో అలా ఉన్న వాళ్ళల్లో కూడా పీరియడ్స్ కూడా ప్రాబ్లం ఉంటుంది వాళ్ళకి. ప్రెగ్నెన్సీ సెకండరీ, పీరియడ్స్ కూడా ప్రాబ్లం ఉంటుంది. Majority, not everyone but majority, yeah.
Okay, అంటే 14th day తర్వాత కలుసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు.
ఎస్.
ఓకే, ఎంత ప్రయారిటీ ఇస్తే మనకు అంత హెల్దీ బేబీ వస్తుంది.
Exactly.
Right, thank you so much ma'am.